హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకొంచెం మంచి వీడియోస్ చేయడానికైతే మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా యూస్ అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు వీడియో vlog అనమాట. ముందు వీడియోస్ అయితే స్టిచ్చింగ్, కటింగ్ అవన్నీ పెడుతున్నాను. పైపింగ్ ఎలా వేసుకోవాలి, హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అవన్నీ కూడా. మన ఛానల్ పెట్టింది స్టార్టింగ్ అయితే ఓన్లీ స్టిచ్చింగ్, కటింగ్ అని. కానీ అవి ఫస్ట్లో గ్రోత్ లేవు. తర్వాత ఫస్ట్లో అంటే నేను ఫస్ట్ cooking పెట్టాను. తర్వాత అంటే you tube గురించి మనం తెలుసుకోవాలి కదా, ఫస్ట్లో ఏం తెలియకుండా స్టార్ట్ చేశానని నేను చాలా వీడియోస్లో పెట్టాను. అదంతా కూడా ఒక పెద్ద స్టోరీ అనమాట. మంది ఏదన్నా you tube సక్సెస్ అయ్యాక ఆ స్టోరీ అంతా కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి మనకు సక్సెస్ రాలేదు, వస్తే బాగుండిద్ది. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి నేను స్టిచ్చింగ్ వీడియోస్ మీద కొంచెం ధ్యాస పెడదాం అనుకుంటున్నాను. నా తర్వాత ఛానల్స్ పెట్టిన వాళ్ళంతా కూడా చాలా స్టిచ్చింగ్ ఛానల్స్ చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ నేను ఏమనుకుంటున్నానంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రాదేమో, అంటే మనం కటింగు ఇవన్నీ కూడా అవి కూడా నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకొని పెడదాము. మన మెయిన్ కాన్సెప్ట్ అయితే మాత్రం నా స్టిచ్చింగ్స్, కటింగ్స్ అవి అయితే పెడదాం అనుకున్నాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను కటింగ్, స్టిచ్చింగ్. అయినా మధ్య మధ్యలో పెడతానే ఉన్నాను వ్లాగ్స్ అవి రెండు. మంది మిక్స్డ్ కంటెంట్ అన్ని రకాల వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒక్క వీడియో అన్నా మనకి లక్కీ వీడియో ఒకటి తగిలిద్దేమోనని. ఈ మధ్య చాలామంది సిస్టర్స్ వాళ్ళ సక్సెస్ స్టోరీ చెప్తా, కొంతమంది నెలలో గ్రోత్ అయ్యాము, కొంతమంది ఇయర్స్ పడుతుంది, మంత్స్లో మేము చాలా కష్టపడ్డాము, చాలా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తా వీడియోస్ చేస్తున్నారు. అలానే మనకు కూడా ఏదో ఒక రోజు ఏం చెప్తున్నా, ఎక్కువ మంది సిస్టర్స్ ఏం చెప్తున్నారంటే మనకి లక్ ఉండాలి, టాలెంట్ ఉంటే కాదు, టా లక్ కూడా ఉండాలని. అందుట్లో ఆ లక్కులో కూడా లక్కీ వీడియో ఒకటి ఉండాలంట. ఏదో ఒక వీడియో అన్నా వైరల్ అయిద్ది, ఆ వైరల్ అయితే మన వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయని. అట్లానే నేను నాకు తోచినట్టు ఆ టయానికి ఏదైనా సరే ఏదో ఒక వీడియో అయితే మీ నేను అంటే బ్లాగ్స్ ఉన్నాయి, టైలరింగ్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి, చాలా రకాల వీడియోస్ అయితే నేను పెడతా వస్తున్నాను అనమాట. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఖచ్చితంగా ఇప్పుడు టైం అయితే మనం వీడియో గురించి మాట్లాడుకుందాం, వేరే టాపిక్కి వెళ్ళిపోతుంది. టాపిక్ ఒకటి తీసుకొని మాట్లాడాలని ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉంటాను. అలా చాలా టాపిక్స్ అయితే అవాయిడ్ చేశాను. ఎందుకంటే మన వీడియోస్ ముందు కొంచెం గ్రోత్ అయ్యి ఎవరైనా చూస్తుంటే మనం ఏదైనా టాపిక్ గురించి మాట్లాడినా ఎవరికన్నా తెలిసిద్దని. ఇప్పుడు నా వీడియోస్ ఏముంది, ఒక థౌజండ్ మెంబర్స్ ఉన్నారు సబ్స్క్రైబర్స్. అవి కొంతమంది వీ ఈ థౌజండ్ మెంబర్స్లో కూడా సెవెన్ మంది, సిక్స్ లేదంటే ఫార్టీ, థర్టీ ఇట్లానే చూస్తున్నారు. కానీ హండ్రెడ్ వ్యూస్ వచ్చిందంటే నాకు చాలా గొప్పగా ఉండిద్ది అనమాట. ఒక లక్ష వ్యూస్ వచ్చినంత హ్యాపీ అనిపించిద్ది. హండ్రెడ్స్ టూ హండ్రెడ్స్ ఈ వ్యూస్ అన్నీ చాలా ఏదో ఒక వీడియోకి వస్తూ ఉంటాయి. థౌజండ్ వ్యూస్ రావటం అయితే మాత్రం ప్రస్తుతానికి జరగలేదు. లైక్స్ కూడా చాలా తక్కువ. మన వీడియో గురించి నా నా ఛానల్ గురించి నేనే చూశారు కదా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాను, అలాంటి దాన్ని అనమాట నేను. అందుకని చెప్పేసి నేను నా వీడియోస్ ఇంకొంచెం ముందుకెళ్ళాలంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసేసి టైం ఖచ్చితంగా పన్నెండు గంటలైంది. ఊరికి వెళ్ళాల్సిన పని పడింది. ఊరికి కూడా నేను త్రీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటున్నాం. అయినా ఆ త్రీ ఫోర్ డేస్ కన్నా కూడా అసలు ఫస్ట్ చాలా లేట్ చేసాం ఇప్పుడు వెళ్ళాల్సిన ఊరికి. అదంతా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ముందు ముందు మీకే నేను అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానమాట. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సంతోషం వచ్చినా మీతో కదా షేర్ చేసుకోవాల్సింది. ఫస్ట్ అయితే ఇప్పుడు టైం పన్నెండు అని చెప్పాను కదా, ఇప్పుడే టికెట్లు ట్రైన్కి టికెట్లు బుక్ చేసి నేను ఇంకా మిషన్ దగ్గర నుంచి బుక్ అంటే నేను చేయలేదు, మా రిలేటివ్స్ చేత బుక్ చేయించాము. మూడు రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాం కానీ ఇంకా వెళ్దాం అని ఎన్నిసార్లు వాయిదా వేస్తాంలే, ఎలాగైనా వెళ్ళాల్సిందని చెప్పి ఈరోజు ఫిక్స్ అయిపోయాం అనమాట. ప్రతిసారి ఒక టూ త్రీ మంత్స్ నుంచి వాయిదా పడతా వస్తుంది. ఇప్పుడైతే మాత్రం వెళ్ళాలని చెప్పి టికెట్లు బుక్ చేసేసుకున్నాము. బుక్ చేసుకొని మిషన్ దగ్గర నుంచి పక్కకు వచ్చాను. ఒక బ్లౌజ్ అయింది తెల్లారి అంతేను. ఇప్పుడు టైం పన్నెండు అయింది అని చెప్పా కదా. పప్పు కూడా ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి ఉడికింది అంతే, మెదపలేదు. వాళ్ళు కోడిగుడ్డు పొట్టేసుకొని వెళ్ళిపోయారు. ఇంక ఈ పప్పు నేను మిషన్ నుంచి లేసాక తినేటప్పుడు తాలింపు వేసుకుందాం అని చెప్పి పప్పు వండి ఆడ పెట్టాను అనమాట. ఇంకా మిషన్ దగ్గర నుంచి పక్కకు వచ్చేసి ఇప్పుడు చాలా పని ఉంది. ట్రైన్ ఏమో మూడు గంటలకి, పన్నెండింటి కాడి నుంచి మూడు గంటల లోపు మనకి బ్యాగ్ సర్దాలి, వంట చెయ్యాలి, ఇంకా చాలా పని ఉందన్నమాట. వంట అంటే అన్నం ఉడికిపోయిందిలే, ఈ పప్పు ఉడికేసేది. ఈ పప్పు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇదైతే నెల్లూరు స్పెషల్ అనమాట, ప పప్పులుసు దీని పేరు. నేను మా ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటి పక్కన మాకు చిల్లర కొట్టు ఉండిద్ది అనమాట. వాళ్ళ సైడు రిలేటివ్స్ మొత్తం నెల్లూరు వెళ్ళే, వాళ్ళ అమ్మాయిని కూడా నెల్లూరు ఇచ్చారు. వాళ్ళు పప్పులుసు ఫేమస్గా చేసుకుంటారంట, డైలీ చేసుకుంటారంట. వాళ్ళు చూపించారు ఈ రెసిపీ అయితే. నేను అప్పటి నుంచి చేస్తూ ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఎక్కువ వండుకునే వాళ్ళం. ఇక అత్తగారింటికి వచ్చాకంటే ఇది మా ఇంట్లో తింటారో తినరో మనకు తెలియదు కాబట్టి నేను ఎప్పుడు చేయలేదు. మేము వేరేగా వచ్చాక మాత్రం ఎప్పుడన్నా కూరకి ఏమీ లేనప్పుడు ఇంట్లో కందిపప్పు పచ్చిమిర్చి ఉంటే చాలు ఈ రెసిపీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. ఫస్ట్ అయితే ముద్దపప్పు అప్పట్లో కుక్కర్లు ఏడున్నాయి, సట్లే వండుకునే వాళ్ళం. సూపర్ టేస్ట్ ఉండేది, కమ్మగా ఉండిద్ది అనమాట. వేడి వేడిది ఆరాకన్నా కూడా వేడి వేడిది అప్పుడు చేసుకొని తింటే నాకు చాలా బాగా నచ్చిద్ది. ఫస్ట్ అయితే పప్పు ముద్దపప్పు ఉడకబెట్టి ఉడికే పప్పు మొత్తం ఉడికిపోవాలన్నమాట. అంటే అప్పుడు సట్లో వండుకునే వాళ్ళని చెప్పా కదా, ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ ఉంది కాబట్టి ముద్దపప్పు వండేసేసుకొని తర్వాత గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ప్రెషర్ పోయిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని దీన్ని మెదిపే పని కూడా ఏమి ఉండదు. దీంట్లో పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేశాను కదా, అలాగా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు లైట్గా మనం పప్పులో ఎంత వేసుకుంటామో అంతే చింతపండు తీసుకొని ఆ పులుసు పిసుక్కొని దీంట్లో వేసుకోవాలి. ఆ వాటర్ పోసుకున్నాక ఒక వన్ గ్లాసు, అంటే మనకి చిక్కదనాన్ని బట్టి అనమాట, వన్ గ్లాస్ అయితే సరిపోద్ది. నేను టీ గ్లాసు కందిపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను అనమాట. ఉడికాక ఇప్పుడు అది మొత్తం కూడా అది ఉడుకుతూనే ఉండాలి, ఆ ప్రాసెస్ అయితే జరుగుతూనే ఉండాలన్నమాట. ఉడుకుతూ ఉన్నప్పుడు మనం గంట పెట్టి తిప్పుతూ ఉండాలి. కొంచెం మెది మెదిగిద్ది అనమాట. గంట పెట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిపి ఉల్లిపాయలు వేసి అట్లా కొంచెం గంటతోనే మెదపాలి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు, దీంట్లో టమాటాలు కారం అలాంటివి అయితే అవాయిడ్ చేసేటివి అవి వేయరు, అవి వేస్తే టేస్ట్ మారిపోయిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అది ఉడుకుతూ ఉండగానే పక్క పొయ్యి మీద తాలింపు అయితే వేసేసాను. తాలింపు వేసేసి అయిపోయిందనమాట కూర. ఒకసారి ఎవరన్నా ట్రై చేయకపోతే మాత్రం ఎప్పుడన్నా కూరకి ఇంట్లో ఏమి లేనప్పుడు ఒకసారి ట్రై చేయండి, బాగుండిద్ది. నాకు నచ్చిద్ది, నచ్చిద్ది అంటే చాలా బాగుండిద్ది. ఎప్పుడన్నా కూరలు లేనప్పుడు, కూరకి ఏమీ లేనప్పుడు, లేదంటే ఇంట్లో ఫాస్ట్గా అయిపోవాలన్నా కూడా, లేదంటే మనం ఒకళ్ళము ఇద్దరం ఉన్నప్పుడు కూడా ఈ రెసిపీ బాగా ఉపయోగపడిద్ది అనమాట. పప్పు అయితే మాత్రం చాలా బాగుండిద్ది. మన సైడ్ అయితే చేయరు, నేను చాలామందిని అడిగాను, మా సైడ్ అయితే ఎవరికి తెలీదు. నేను మా సిస్టర్ అయితే చేస్తాము. ఇంకా చెప్పా కదా మా ఇంటి పక్కన కొట్టులు వాళ్ళైతే ఎప్పుడు చేసుకుంటూ ఉంటారు. నెల్లూరు రెసిపీ అనమాట ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పప్పు తాలింపు వేసేసాను కదా. ట్రైన్ టైం అయితే అవుతుంది, ఇంకా బ్యాగ్ సర్దాలి. బ్యాగ్ ఏమో ఇంట్లో లేదు, పిన్ని వాళ్ళది తీసుకొచ్చుకోవాలన్నమాట. మా వారిని తెమ్మని చెప్పాను. పొయ్యి మీద నీళ్ళు పెట్టేసేసుకొని ఈ కూరగాయలన్నీ ఉదయం తీసుకొచ్చారు మా వారు. నార్మల్గా అయితే ఇప్పుడు సర్దేదాన్ని కాదు, సా సాయంత్రం సర్దేదాన్ని, నీకు టైం కుదరదని చెప్పి నాకు డబల్ శాఖ అనమాట. ఇక్కడ ఏంటంటే కూరగాయలు మొత్తం కింద ఉల్లిపాయలు దాంట్లో పోసేసారనమాట. నేను మామూలుగా కింద పోసేసి వీటికి కవర్లో పెట్టేసుకుందాం అని పప్పు వండుతా అనుకుంటే ఆయనేమో ఎప్పుడు సర్దుదాం అని చెప్పేసి మొత్తం దాంట్లో పోసేసారు. సరే అని చెప్పి మళ్ళీ ఆ బొట్టలో దీంట్లో ఏరుకొని కూర్చొని వీటికి సపరేట్గా పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, కవర్లో పెట్టేసేసి కవర్లన్నీ కూడా ఉదయం అసలు కవర్లు ఇంట్లో ఉంచట్లేదు అనమాట. ఏ రోజు వచ్చినాయి ఆ రోజు ముందు ఉదయాన్నే కసిపోయి ఎత్తి పారవేస్తాం కదా, అప్పుడు పారేస్తున్నాను. మళ్ళీ టిఫిను ఏ ఒకటి తీసుకో కూరగాయలు అట్లా తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలానే ఉదయం పారేసాను. ఇప్పుడైతే ఇవి పెట్టడానికి కూడా కవర్లు లేవు. మొత్తానికి మొత్తం వెతికితే ఒక నాలుగు కవర్లు కనిపించినాయి. పచ్చిమిర్చి కవర్ అయితే ఆల్రెడీ ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కవర్ ఉంటే ఆ కవర్లు వేసేసాను. ఈ కూరగాయలు తీసుకొచ్చిన కవర్లో చిక్కుడుకాయలు వేసేస్తున్నాను.
ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వెళ్ళామంటే మళ్ళీ వచ్చే వరకు ఫ్రెష్గా ఉంటాయి కదా, లేదంటే మళ్ళీ పాడైపోతాయి. అందుకని చెప్పి ముందు పప్పు వండంగానే వీటి దగ్గర కూర్చున్నాను అనమాట. గ్యాస్ ఆన్ ఆఫ్ చేసేసి ఏట్లకై సపరేట్ చేసేస్తున్నాను. ఈ కవర్ అయితే చినిగిపోయింది, ఇంకొక చిన్న కవర్ దొరికింది, దాంట్లో అయితే కాకరకాయ పెడుతున్నాను. కానీ ఆ చినిగిపోయిన కవర్ కూడా వేస్ట్ చేయలేదు, టమాటాలు దాంట్లో పెట్టేసి రౌండ్గా జుట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా బ్యాగ్ కూడా సర్దాలి, అసలు ఏం బట్టలు తీసుకెళ్ళాలి, బట్టలు తీసుకెళ్ళాలా అవసరం లేదా అంటే ఈరోజు వెళ్ళి రేపు వచ్చేసేస్తాము. ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది కొంతవరకే తీసాను, తర్వాత జర్నీ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. మొత్తం కలిపి అయితే మాత్రం పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను ఎట్లకాయ సపరేట్ చేసేసి పెడుతున్నాను. ఇప్పటికే పదిహేను నిమిషాల వీడియో అంటే ఎవరు చూస్తారో అనిపిస్తూ ఉండిద్ది అనమాట. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్, అన్ని రకాల వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఏదో షార్ట్ వీడియో అయితే టైమింగ్ ఎక్కువ రాదు కదా, ఇలా అయితే కొంచెం టైం వచ్చిద్దని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే కొన్ని అవి కొన్ని ఇవి పెడతా ఉంటాను. ఇంకా స్నానం చేయడానికి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే అన్నం తినేసేద్దాము. అన్నం తినేసామంటే మనకి కొంత టైం కొన్ని పనులు అయితే అయిపోతుంటాయి. మళ్ళీ స్నానం చేసి వచ్చి తిని ఆఫ్ సోపాలు పడతా ఉంటాం ఎందుకులే అని చెప్పేసి. పప్పులో నేను ఉప్పు చూడలేదన్నమాట, అందుకే కొంచెం వేసుకున్నాను. పప్పులుసు, పప్పు కాదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కోడిగుడ్డు పొట్టేసుకున్నారు అంటున్నారు కదా, అది అదైతే కొంచెం ఉంది, అది కొంచెం మా వారు కొంచెం నేను కొంచెం వేసుకున్నాను. నాకు కూర వండుతాను కానీ ఫస్ట్ నుంచి కూడా ఉప్పు చూడడం అలవాటు లేదు అసలు. చూడను, తినేటప్పుడు చూసుకొని వేసుకుంటాను. పిల్లలైతే ఆమెనే వేసుకెళ్ళిపోతుంటారు, కొంచెం ఉప్పు చూడండి అమ్మాయి అని చెప్తే వాళ్ళు చూడరు. సరిపోయినా సరిపోకపోయినా ఏం పర్లేదు అడ్జస్ట్ అయ్యి, మనకు అలాంటి పట్టింపులు ఏవి లేవు అంటుంటారు పిల్లలు. సరే పోన్లే అని మనం ఎలా ఉన్నా వండినా పిల్లలు చక్కగా తినేసేస్తారు. లైట్గా ఉప్పు తగ్గిందనమాట. గారెలేమో మా వారు ఇప్పుడు బజార్ నుంచి వస్తా తీసుకొచ్చారు నంచుకోవడానికి అని చెప్పి. పప్పులోకి కొంచెం లైట్గా ఉప్పు తగ్గింది, సాల్ట్ కలిపేసేసి తినేసేయటమే. కూర అయితే పప్పు అయితే మాత్రం చాలా బాగుండేది. ఇట్లా వేడి వేడి పప్పులు చేసుకొని మనకి ఏదన్నా పప్పుల్లోకి నంచుకోవడానికి ఉంటే ఇంకా బాగుండిద్ది. టైం లేదు కదా అందుకని చెప్పేసి ఇది కూడా మనకి పప్పులుసు అని చెప్పి కదా, పప్పుచారులాగా కలుపుకుంటే అంటే ఎక్కువ పప్పు కలుపుకున్నట్టు కాకుండా కాలిపోతుంది అసలు ఆ పప్పు పులుసు అయితే. అంటే ఇప్పుడే కదా వండింది, వేడి వేడిగా ఉంది, అందుకని ఎక్కువ కూర కలుపుకోవడానికి కూడా చేయి పెట్టడానికి మాడిపోతుంది. ఆ కోడిగుడ్డు పొరటేమో ఉప్పు కసి అసలు మామూలుగా కాదు, ఎంత ఉప్పు వేసుకుందో మా పాప, తనే వండింది. ఆవిడ కూడా అంతే గత్ర గత్రగా పొద్దున్నే నేను అలా కాదు మేలని చెప్తున్నా ఎందో తనకి చేతికొచ్చినవి వేసేస్తూ ఉండిద్ది. ఒక్కోసారి కారం ఎక్కువ అవుతుండిద్ది, ఉప్పు ఎక్కువ అవుతూ ఉండిద్ది, చెప్పినా ఎందనమాట. తనకి ఏమేంటంటే కోడిగుడ్డు పొరుడు, బంగాళదుంప ఫ్రై తనకి ఇష్టమైనవి అయితే తనే వండుకునిద్ది అనమాట. మనల్ని అట్లా జోలికి కూడా రానిదు, నేను వండుకుంటాను నువ్వు పక్కకి వెళ్ళని. ఎందుకంటే తను హైలో పెట్టేసేసి తక్కువ టైంలో వండేసిద్ది అనమాట, గబగబా మార్చి పండుకేసి తనకు అలా ఇష్టం అంట.
నేనేం చేస్తానంటే సిమ్లో పెట్టి కొంచెం నిదానంగా వండుతాను. ఆ ఉల్లిపాయలు మాడాయంటే పప్పు టేస్ట్ మారిపోద్ది. ఇక భోంచేసి స్నానం చేసి బ్యా మా వారు బ్యాగ్ తీసుకొచ్చారు మా పిన్ని వాళ్ళ దగ్గర నుంచి. ఆ బ్యాగ్లో ఇంకా బట్టలన్నీ పెట్టి బట్టలు అన్నీ పెట్టుకొని బయలుదేరాం. పిల్లలు ఏమో స్కూల్కి వెళ్ళారు. మేము ఊరికి వెళ్తున్న సంగతి కూడా ముందు అనుకోలేదు కదా. చిన్న పాప స్కూల్ దగ్గరికి వచ్చాం తీసుకెళ్దామని ఇక్కడ వెయిటింగ్ అయితే చేస్తున్నాం. మా వారు లోపలికి వెళ్ళారు, బ్లడ్ టెస్ట్ చేస్తున్నారంట పిల్లలందరికి కూడా. ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది మొత్తానికి. నేనైతే లోపలికి వెళ్ళాల, బండి దగ్గర ఇక్కడే నిలబడి ఉన్నాను. పిల్లనైతే పంపించలేదు స్కూల్ స్కూల్లో నుంచి, అన్ అందుకని చెప్పేసి స్కూల్లో వదిలేసి వెళ్ళిపోయాం. లేదంటే మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వెళ్దాం అనుకున్నాం. ఇంకా అక్కడి నుంచి హై స్కూల్ కాలేజీ కాడికి మా వారు వెళ్ళారు. నన్నేమో మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ ఆగమన్నారనమాట. మా సిస్టర్ వాళ్ళది చీరాలంటే. ఇంకా మా వారు వెళ్ళి మా పాపను తీసుకొని వచ్చారు. చిన్న పాపను వదిలేసి పెద్ద పాపను తీసుకొని వెళ్తున్నాం అనమాట. తను వచ్చాక తను కూడా తను కూడా అక్కడ మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ రెడీ అయింది. ఇంకా ట్రైన్ టైం అయిపోతుంది, మూడు గంటలకి ఇంకా ట్రైన్ దగ్గరికి వచ్చేసాం. మేము వచ్చిన ఒక టెన్ మినిట్స్కి ట్రైన్ వచ్చింది, ఎక్కాము. ప్రస్తుతానికి ఇప్పుడు మనం నెల్లూరు స్టేషన్లో ఆగిందనమాట. ట్రైన్ ఎక్కాక ఇంకా కొంచెం కాలక్షేపం కోసం అని చెప్పి ఫోన్లు చేస్తా కూర్చున్నాను అనమాట. అట్లనే మా సిస్టర్ వాళ్ళకి కూడా చేసి ఇలా ఊరు వెళ్తున్నాను అని అంటే, అవునా ఇక్కడ దిగండి అని అంది. అమ్మో ఇప్పుడు దిగంలే, మేము వెళ్ళొచ్చేసాము, సరే వచ్చేటప్పుడన్నా దిగండి అని అంది. కాదులేమే ఈసారి వస్తామని చెప్పాము. సరే అయితే తినడానికి ఏం తీసుకెళ్తున్నారు అన్నారు. ఏం తీసుకెళ్ళట్లేదు, అక్కడికి వెళ్ళాక కొనుక్కుంటామంటే సరే ఉండు మేము వస్తున్నామని చెప్పి నెల్లూరు స్టేషన్ రాగానే చూడండి అసలు ఎన్ని రకాలు తీసుకొచ్చారో. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వద్దని ఎంత చెప్తున్నా కూడా లేదు తీసుకొస్తానని. అత్తయ్య అయితే ఇక్కడ దిగండి ఈ పూట ఉండి ఉదయాన్నే వెళ్తారని కూడా చెప్పారంట. పం అత్తయ్య ఇవన్నీ వేసి పంపించారంట. అసలు చూడు స్వీట్ బాక్సు, ఇంకా నా మూడు రకాల స్నాక్స్ ఐటెము, ఇంకా దోశలు మూడు బాక్సులకి దోశలు, ఒక రెండు బాక్సులకి చట్నీ, ఒక బాక్సులో ఏమో గారెలు, కారం ఉదయాన్నే వేసారంట. అసలు కారం అయితే సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగని అట్లు చట్నీ బాగాలేదని కాదు, అవి రెండు కూడా సూపర్గా ఉన్నాయి. మీ చాక్లెట్స్, రెండు వాటర్ బాటిళ్ళు, మళ్ళీ వచ్చేసి పేపర్లు కూడా, అంటే మనం తింటుంటే కింద పడతా అట్లా. అసలు మేము కూడా ఇంత ప్రిపరేషన్ అయ్యి రాలేదు. మనకు అసలు టైం లేదు ఏదన్నా వండుకొని తీసుకెళ్దామన్నా కూడా. ఇప్పుడు మేము వెళ్తుంది పగులు కదా, మళ్ళీ నైట్ తినటానికి కావాలి. మూడు గంటలకు ట్రైను, ఆడికి వెళ్ళేసరికి టెన్ అవుతుందంట. అందుకని చెప్పేసి మేము ఏం తీసుకెళ్ళా, కొనుక్కుందాంలే అని చెప్పేసి చూస్తేమో ఇగో చూడండి అసలు ఎన్ని రకాలు తీసుకొచ్చారు. అసలు నేను ఫుల్ హ్యాపీ, అసలు నేను షాక్ అయ్యాను అనమాట. మామూలుగా వస్తామన్నారు, నేను వద్దని ఎంత లెక్క చెప్పాను ఫోన్లో, మే ఎందుకులేమే మీకు శ్రమ ఇప్పుడు వద్దంటే, లేదు నీకు రైస్ కావాలంటే రైస్, లేదంటే చపాతీ దోశ ఏది కావాలంటే అది తీసుకొస్తామని చెప్పారు. వద్దులేమ్మా అని చెప్తే అత్తయ్య ఊరుకోవట్లేదు, మీరు ఇక్కడ దిగుతారా లేదంటే తీసుకురమ్మంటారని నేను వద్దనే చెప్పాను. వాళ్ళేమో కారు తీసుకెళ్లాల్సిందని చెప్పి వచ్చి స్టేషన్ కాడ కొంతసేపు మాట్లాడి food అయితే ఇచ్చి వెళ్ళారు.
అసలు నేను ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా కారం నంచుకొని ఆ దోశలో తింటుంటే అబ్బా ఎంత కమ్మగా ఉందో అసలు. ఎన్నాళ్ళు అవుతుందో ఇలాంటి food టేస్ట్ చేసి, ఇంత టేస్ట్ food టేస్ట్ చేసి అనిపించింది. చాలా బాగుంది. అందుట్లో ట్రైన్లో తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఈ మామూలుగా అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీ అనిపించింది. అత్తయ్య గారు వండి మనకైతే food అయితే పంపించారు. మా మా మరిది గారైనా బొడ్డమ్మాయి వాళ్ళ మమ్మీ ముగ్గురు కలిసి వచ్చి ఇచ్చేసి వెళ్ళారు. మేము తింటా ఉన్నాం. వెనకాలేమో గొడవ జరుగుతుంది అనమాట. అందుకే నేను ఇటువైపు అటువైపు రెండు వైపులు చూస్తున్నాను. ఏయో టిక్కెట్లు పారేసుకోవటం ఏదో వాళ్ళు చాలామంది ఎక్కారు. వాళ్ళల్లో మరి టీసీ వచ్చారనమాట. అయ్యో మొత్తానికి టిక్కెట్ల దగ్గర వాదన అవుతుంది. నేను అటు చూపిస్తుంటే మా పాప ఏమో ఎందుకు నువ్వు తినేదాన్ని తినక వెనక చూస్తున్నావు అని అంటుంది. ఇంకా మొత్తానికి చాలాసేపు గొడవ అయితే జరిగింది. ఫైనల్లీ ఊరు వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసాక పైన పైన కాదు వచ్చే స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఎక్కడ చూసుకున్నా పనుకోవడానికి ప్లేస్ లేదు, కూర్చోడానికి కూర్చోడానికంటే ఇంకా దారికి అడ్డమే. ఇప్పుడు మేము కూర్చుంది కూడా దారికి అడ్డమే. చలి మామూలు చలి కాదు అసలు, ఎంత చలి పుడుతుందో. food అయితే పెడుతున్న పెట్టడం లేదు మేము వెళ్ళేసరికి. సరే అని కొంతసేపు కూర్చొని వస్తుంటే ఒక అతను, ఇప్పుడు మేము ట్రైన్లో మాతో పాటు జర్నీ చేసిన అతని, అక్క food తినరా అని అడుగుతున్నారు. సరే food పెడుతున్నారేమోనని చూస్తే పెడుతున్నారనమాట.